Welcome to my YouTube channel Ramesh online. ప్రభుత్వ ఉద్యోగులకు అలర్ట్, భారీగా జీతాల పెంపు, DA లెక్కింపులో కీలక మార్పులు, DA విధానంలో సవరణ. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు DA పై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం తమకు ఇస్తున్న డిఏను లెక్కించే పద్ధతిలో మార్పులు చేయాలని ఉద్యోగుల సమాఖ్య ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కార్మికులు సమాఖ్య దీనికి సంబంధించి కేంద్ర కేబినెట్ కార్యదర్శికి ఒక లేఖ రాసింది. ఆ లేఖలో ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి ఎస్బి యాదవ్ ప్రస్తుత పద్ధతిలోని కొన్ని లోపాలను సరిదిద్దాలని సూచించారు. ముఖ్యంగా ప్రభుత్వ రంగ ఉద్యోగులతో పోలిస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న నష్టాన్ని ఆయన ఎత్తి చూపారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు DA భత్యాన్ని లెక్కించడానికి ఒక సూత్రాన్ని ఉపయోగిస్తున్నారు. ఇది ఎలా పనిచేస్తుందంటే DA is equal to గత పన్నెండు నెలల సగటు base year two thousand sixteen తీసుకొని minus one fifteen point seven six by one fifteen point seven six into hundred, అంటే గత సంవత్సరంలో ధరల పెరుగుదల ఆధారంగా DA నిర్ణయించబడుతుంది. అది ఈ సంవత్సరానికి సంబంధించింది కాకుండా గత సంవత్సరంలో DA ధరల పెరుగుదల కారణంగా DA నిర్ణయించబడుతుంది అని ఆ ఫార్ములా ప్రకారము తెలియజేస్తుంది. అయితే ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే ఉద్యోగులకైతే వేరే ఫార్ములా ఉంది. వారి ఫలం చూసినట్లయితే గత మూడు నెలల సగటు బేస్ ఇయర్ని టూ థౌజండ్ వన్గా తీసుకొని minus one twenty six point three three by one twenty six point three three into hundred అనే ఫార్ములానైతే ఉపయోగిస్తున్నారు. దీని కారణంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో ముఖ్యంగా పిఎస్యు బ్యాంకుల్లో పనిచేసేటువంటి ఉద్యోగులకు DA ప్రతి మూడు నెలలకు ఒకసారి మారుతుంది. అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు DA ఆరు నెలలకు ఒకసారి మాత్రమే మారుతుంది. ఇది ఉద్యోగులు భావిస్తున్నటువంటి అది ప్రధానమైనటువంటి సమస్య. ఇప్పుడు ఉద్యోగుల సమస్య ప్రభుత్వం ముందు కొన్ని ముఖ్యమైనటువంటి సిఫార్సులు ఉంచింది. ఆ సిఫార్సులు చూసినట్లయితే వాటిలో మొదటిది DA అనేటువంటిది ప్రతి మూడు నెలలకు ఒకసారి సవరించబడాలి. ప్రస్తుతం దీన్ని ఆరు నెలలకు ఒకసారి మాత్రమే సవరిస్తున్నారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి సవరిస్తే ధరలు పెరిగిన వెంటనే ఉద్యోగులకు ఆ మేరకు డబ్బు లభిస్తుంది. ఇది ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగుల మాదిరిగానే ఉంటుంది అని ఉద్యోగుల సంఘం అయితే చెబుతోంది. రెండవ పాయింట్ రెండవది పాయింట్ టు పాయింట్ DA ఇవ్వాలి. అంటే ప్రస్తుతం డిఏని కనుక లెక్కించినట్లయితే అది forty two point nine zero ఉన్నట్లయితే దానిని ఫార్టీ టూగా లెక్కిస్తున్నారు. మిగిలిన జీరో పాయింట్ నైన్ జీరో ఉద్యోగులు నష్టపోతున్నారు. ఈ నష్టం అప్పటితో కాకుండా ఆరు నెలల పాటు అలాగే కొనసాగుతూ వస్తుంది.
పాయింట్ టు పాయింట్ DA అంటే వచ్చే శాతాన్ని కూడా పాయింట్ శాతాన్ని కూడా ఇస్తారు. అనగా ఫా forty two point nine zero వస్తే ఫార్టీ టూ పాయింట్ నైన్ జీరోగా మాత్రమే ఇస్తారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యేక వినియోగదారుల సూచిక ఉండాలని కూడా డిమాండ్ చేయబడింది. ప్రస్తుతం DA లెక్కించడానికి ఉపయోగించే సిపిఐలో నాలుగు వందల అరవై ఐదు వస్తువులను పరిగణలోకి తీసుకుంటారు. కానీ వాటిలో చాలా వరకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు అవసరం లేదు. అందువల్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లకు అవసరాలకు అనుగుణంగా ప్రత్యేక సిపిఐని తయారు చేయాలి. వస్తువుల ధరను ఖచ్చితంగా లెక్కించడం మరొక సిఫార్సు. ప్రస్తుతం లేబర్ బ్యూరో ఎనభై ఎనిమిది పారిశ్రామిక కేంద్రాల్లోని మూడు వందల పదిహేడు మార్కెట్ల నుండి సిపిఐ డేటాను సేకరిస్తుంది. అయితే ఈ ధరల వాస్తవ వాస్తవ మార్కెట్ ధరల కంటే తక్కువగా ఉంటున్నాయి. కొన్నిసార్లు అవి ముప్పై శాతం వరకు కూడా తక్కువగా ఉంటున్నాయి అని ఉద్యోగులు అంటున్నారు. ఇది ఉద్యోగులకు రావాల్సిన డిఎన్ తగ్గిస్తుంది. నిత్యావసర వస్తువుల ధరలను ఖచ్చితంగా తెలుసుకోవడానికి మెరుగైన పద్ధతిని తీసుకురావాలని ఉద్యోగుల సమాఖ్య డిమాండ్ చేస్తుంది. గతంలో ఆరో వేతన సంఘం కూడా ప్రభుత్వ ఉద్యోగుల కోసం ప్రత్యేక వినియోగ బాస్కెట్ను సిద్ధం చేయాలని సూచించింది. అది జరిగే వరకు ప్రస్తుతం సిపిఐ విధానాన్ని కొనసాగించవచ్చు. కానీ దాన్ని మరింత న్యాయంగా మార్చడానికి దీన్ని మార్చాల్సి ఉంది. ఈ మార్పులు చేస్తే ధరలు పెరిగినప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సరైన పరిహారం లభిస్తుంది. ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగుల మాదిరిగానే వారికి కూడా DA ఉండాలని మరియు ధరల పెరుగుదలకు అనుగుణంగా DA ఉండాలని ఉద్యోగుల సమాఖ్య గట్టిగా డిమాండ్ చేస్తుంది. ఈ విధంగా కేంద్రం ఇచ్చే DA లెక్కల్లో కనుక భారీ పెంపు ఉన్నట్లయితే తద్వారా అది ఏపీ ఉద్యోగులకు కూడా వారి బేసిక్ జీతాలలో పెంపు ఉంటుంది అన్న సంగతి తెలిసిందే. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. Thank you.